హలో ఫ్రెండ్స్, నందమూరి బాలకృష్ణ ఈ రోజు నుండి అఫీషియల్గా PadmaBhushanNandamuriBalakrishna రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మభూషణ్ అవార్డు స్వీకరించేటప్పుడు తెలుగుదనం ఉట్టిపడేలా, తెలుగు ప్రజలందరూ గర్వపడేలా అచ్చమైన తెలుగు దుస్తులతో పంచకట్టుతో పద్మభూషణ్ అవార్డు స్వీకరించడం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలే కాదు, తెలుగువారు ఎక్కడున్నా కానీ చాలా గౌరవంగా ఫీల్ అయ్యే సందర్భం. ఈరోజు ఢిల్లీలో రాష్ట్రపతి చేతుల మీదుగా తెలుగు దుస్తులతో అచ్చమైన పంచకట్టులో నందమూరి బాలకృష్ణ అవార్డు స్వీకరించడం ఇంతకన్నా గొప్ప విషయం ఏముండదు. నందమూరి బాలకృష్ణకు 10 ఇయర్స్ బ్యాకే పద్మభూషణ్ అవార్డు రావాలి. కానీ సినిమా రంగంలో బాలకృష్ణ మంచితనం కూడా కొన్నిసార్లు చెడు చేసింది. ప్రతి డైరెక్టర్ను నమ్మడం, కొన్ని సినిమాలు ఇష్టం దిడ్డం వచ్చినట్టు తీయడం, అవి ట్రోలింగ్ స్టెప్గా మారడం, నందమూరి బాలకృష్ణ ఇమేజ్ డౌన్ చేయడం, సేవా రంగంలో ఎంత గొప్పగా చేస్తున్నా కానీ కొన్ని అభిమానులను కూడా ఆకట్టుకోలేని సినిమాలు రావడం, బాలకృష్ణ ఇమేజ్ అనేది ఓ 10 ఇయర్స్ బ్యాక్ అనేది చాలా డౌన్ చేసింది. కానీ అఖండ మూవీ తర్వాత సినిమా రంగంలో అయినా, రాజకీయ రంగంలో అయినా, ఎక్కడైనా కానీ సేవా రంగంలో అయినా, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఎంతో మందికి పేదలు సహాయం చేయడంలో కానీ బాలకృష్ణ ఒక్కసారి తన ఏం చేస్తున్నాడు అనేది ప్రజలకు స్పష్టంగా తెలిసింది. ఇంతకుముందు కూడా ఎంత సేవారంగం చేసినా కానీ కొన్ని సినిమాలు అనేది బాలకృష్ణ ఇమేజ్ని డ్యామేజ్ చేయడం వల్ల ఎప్పుడూ రావాల్సిన అవార్డు లేట్ అయింది. లేట్ అయినా కానీ నందమూరి బాలకృష్ణ రియల్ లెజెండ్ PadmaBhushanNandamuriBalakrishna ఈ రోజు నుంచి అఫీషియల్గా కంగ్రాచులేషన్స్. చాలా మంది తమిళ సూపర్ స్టార్ అజిత్ కూడా వచ్చింది పద్మభూషణ్ అవార్డు. వచ్చిన ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్. జై బాలయ్య. PadmaBhushanNandamuriBalakrishna. Thank you.